అయిపోయింది.
సో ఈ ఈ ఈ టాపిక్ చెప్పండి సార్. ఇప్పుడు రాజ్యాంగాన్ని రద్దు చేయాలనుకుంటున్నారు మోడీ, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు పాసిబిలిటీ అవుతుందా? దానికి ఎవరైనా ఏకీభవిస్తారా?
ఇంపాసిబుల్ అండి. రాజ్యాంగాన్ని అనేది మారడానికి లేదు. ఏమంటే కొన్ని ఆర్టికల్స్లో కొద్దిగా సవరణలు చిన్న చిన్నవి చేయొచ్చు, కానీ India constitution cannot be altered అన్నారండి. సో అది ఛాన్స్ లేదు. ఏదో ఏం మారుస్తారు? ఈ కాన్స్టిట్యూషన్లో ఏముందండి? ప్రజాస్వామ్యము, freedom of speech, fundamental rights, directive principles, ప్రతిదీ కూడా సమాజాన్ని పైకి తీసుకురావడానికి, అందరికి అట్టడుగున్న వాళ్ళకి అన్ని సౌకర్యాలు అందించడానికి ఉన్న తీసేస్తే అన్ని తీసేస్తారా ప్రజలకి?
హ్మ్. హ్మ్.
సో అది పాసిబుల్ కాదు. మేబీ ఇది దీన్ని ఒకవేళ ఇచ్చినా మా బహుజన్ సమాజ్ పార్టీ చాలా గట్టిగా పోరాడుతుంది.
ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ అంటే చిన్న చిన్న ఎవరైతే ఉన్నారో అట్టడుగు వర్గాలకి చేయూతనివ్వడానికే ముందుకొస్తుంది. ఎటువంటి కుల భేదాలు లేకుండా అందరికీ సమన్యాయం జరగాలని. అలాంటప్పుడు ఖచ్చితంగా మీ పార్టీ దీన్ని వ్యతిరేకిస్తుంది.
వ్యతిరేకించడమే కాదు, ఉద్యమమే ఉంటుంది. మా తరఫున ఉద్యమమే ఉంటుంది. మేము మోదీ గారి ఇటువంటి చర్యలని మేము బీజేపీ గారు చేస్తే మేము స్వాగతించము, స్ట్రాంగ్ అపోజ్ చేస్తాము.
స్వాగతించారు.
మా బెంజీ గారు వాళ్ళ ఆదేశాలు బట్టి ప్రోగ్రామ్స్ ఎలా ఉంటే మేము దాన్ని పాటిస్తామండి.
ఓకే సార్, ఈ హైదరాబాద్ లో సంబంధించి ఎంతమంది ఎంపీ అభ్యర్థులు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు? ఎవరెవరు పోటీ చేస్తున్నారు? అండ్ ఎన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉందండి బహుజన్ సమాజ్ పార్టీ అనుకుంటున్నారు?
మా బహుజన్ సమాజ్ పార్టీ మొత్తం 17 నామినేషన్లు అయ్యాయండి.
హ్మ్.
అయితే అందులో ఇద్దరు విడ్రాలు అయ్యారు.
హ్మ్.
15 సీట్లు ఫుల్గా క్యాన్వాసింగ్ అంతా జరుగుతుంది.
హ్మ్.
గెలుపు అనేది గెలుపు ఓటమి మన చేతిలో లేదు. బట్ డెఫినెట్గా మా పర్సంటేజ్ ఆఫ్ ఓట్ షేర్ పెరుగుతుంది, ప్రజలకి కూడా తెలుస్తుంది.
ఓకే.
ఎందుకంటే మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. ఇప్పుడు ప్రజలకి బహుజన్ సమాజ్ పార్టీ ఏం చేసిందో చాలా మంది తెలియదు. ఆ ఫస్ట్ టైం బెహంజీ మాయావతి గారు సీఎం అయినప్పుడు 7 లక్షల ఎకరాలు పేదలకు దానం చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన కేసీఆర్ గారు 3 ఎకరాలు ఇస్తా అన్నారు దళితుల వాళ్ళకి, అది సాధ్యం కాలేకపోయింది.
హ్మ్. అవును.
కానీ బెహంజీ గారు ఇప్పుడు కాదండి, అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు 10 ఏళ్ళ క్రితమే 7 లక్షల ఎకరాలు ల్యాండ్ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది ఫ్యాక్ట్, ఇది మీరు కనుక్కోండి.
హ్మ్. హ్మ్.
అలాగే మా ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఉన్నవన్నిటినీ ఈరోజు ఇన్నేళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది, 10 ఏళ్ళు బీజేపీ పరిపాలించింది.
హ్మ్.
ఎంత శాతం అసలు కాన్స్టిట్యూషన్లో ఉన్న ఇవన్నిటిని అమలు చేశారంటే కేవలం 20% of constitution has only been implemented.
హ్మ్.
80% ఇంకా చాలా చేయాల్సినవనే చేయలేదు. ఈరోజు మీకు చెప్తాను, జడ్జిలు, high court judges, supremecourt judges అంటే చాలా క్రూషియల్ అండి.
హ్మ్. హ్మ్.
Judiciary is the most crucial.
హ్మ్.
3 pillars, judiciary, executive, legislature.
హ్మ్.
అయితే చాలా విచిత్రం ఏంటంటే మీకు SC ST judges, SC ST BC judges మనకి సుప్రీంకోర్టులో I don't know ఒకళ్ళు ఉన్నారో లేదో డౌట్, హైకోర్టులో కూడా ఒకళ్ళు ఉన్నారో లేదో డౌట్, అన్ని హైకోర్టు చూస్తే అంటే జ్యుడిషియరీలో రిజర్వేషన్ చేయాలని అనట్లేదు.
హ్మ్.
అంటే ఇన్ని ఏళ్ళ తర్వాత కూడా, 70 ఏళ్ళ తర్వాత కూడా అట్టడుగున ఉన్న దళిత బహుజనులు ఎంతమంది ఉన్నారనేది ఆలోచన చేయాలి మీరు. మరి ఎందుకు లేరు వాళ్ళు? ఇంకొకటి చెప్తానండి, బెంజీ గారు చేసిన పని, మనకి డిఐజీ ర్యాంక్ నుంచి ఐఏఎస్ టాప్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ నుంచి అటువంటి పదవులు ఉత్తరప్రదేశ్లో బెంజీ గారు వచ్చిన తర్వాతనే బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలు అంతటి ఉన్నతి పదవులలో ఉండగలిగారు. నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాను, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు, మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ టాప్ పోస్ట్లో ఉన్నారు? డీజీపీ ఉన్నాడా? డిఐజీ ఉన్నాడా? లేకుంటే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడా? ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఒక డిప్యూటీ సీఎం అని ఇచ్చేసి డమ్మీ పోస్టులు, ఒక మైనారిటీకి డమ్మీ పోస్టు. వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ దగ్గర ఏం లేదు. ఏమైనా ఉంటే జాకే కేటీఆర్ సాబ్కే పాస్ జావ్ కామ్ కరావ్ అంటారు. వాళ్ళ చేతిలో ఏముండదు పవర్స్. ఫ్యామిలీ రూల్ అయిపోయింది ఇక్కడ.